రోజు ఇంట్లో దీపం పెట్టేటప్పుడు ఏ నియమాలను పాటించాలి? దీపంలోనే దేవతలందరూ ఉంటారు. దీపం వెలిగించిన మరుక్షణమే ఆ ప్రాంతమంతా ఏదో ఒక దైవ శక్తులతో నిండిపోయి ఉన్నట్లుగా మనకు కనిపిస్తుంది. దీపం పెడితే చాలు దేవతలు అందరూ వస్తారు అన్నట్లుగా ప్రకాశిస్తుంది. అటువంటి దీపారాధన ఎలా చేస్తే మనకు మంచి ఫలితం వస్తుంది అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి. ముందుగా దీపం వెలిగించే ప్రమిద బంగారం కానీ, వెండి కానీ, ఇత్తడిది కానీ, మట్టిదైనా పర్వాలేదు. స్టీలు, ఇనుప ప్రమిదల్లో దీపం ఎప్పుడూ వెలిగించకూడదు. దీప ప్రమిద నేలపై అలాగే పెట్టకూడదు. అది దీపాన్ని అగౌరవపరిచినట్టు అవుతుంది. దీపాన్ని పెట్టే క్రింద ఒక చిన్న ఇత్తడి లేక మట్టి ప్లేట్ అయినా సరే పెట్టి దాని మీద ప్రమిదను ఉంచాలి. అలాగే దీపారాధన చేసే ముందు ఇంటిని 2 పూటల శుభ్రపరచుకోవాలి. శుభ్రమైన ప్రదేశంలో మాత్రమే దీపం పెట్టాలి. ఉదయం స్నానం చేసిన తరువాత వెలిగించినట్టే సాయంత్రం స్నానం చేసి దీపం వెలిగించాలి. సాయంత్రం స్నానం చేయలేని స్థితిలో కనీసం ముఖము, కాళ్ళు, చేతులు, నోరు కడుక్కొని దీపారాధన చేయాలి. మాంసాహారం తినేవారు కూడా ప్రతిసారి తలంటు స్నానం చేయవలసిన అవసరం లేదు. మామూలుగా స్నానం చేస్తే సరిపోతుంది. దీపారాధన చేసే చోట నీటితో తుడిచి బియ్యపిండితో చిన్నదైన ముగ్గు వేసి కొద్దిగా పసుపు కుంకుమ చల్లి అప్పుడు దీప ప్రమిద పెట్టి దీపాన్ని వెలిగించాలి. ఇలా రోజూ చేయడం కష్టమనిపిస్తే రోజు దీపం వెలిగించే పర్వదినాలు, ప్రత్యేక సందర్భాల్లో, సెలవు దినాల్లోనైనా ఈ విధానాన్ని పాటించండి. దీపారాధన ఎప్పుడూ ఏక ఒత్తితో చేయకూడదు. అది అశుభ సూచకం. కనీసం 2 ఒత్తులైనా వేయాలి. అనగా 2 ఒత్తులను కలిపి వేయాలి, విడివిడిగా కాదు. 2 జ్యోతులను వెలిగించాలని చెప్తారు. దీపారాధనకు ఆవు నెయ్యి ఉత్తమం, తరువాత నువ్వుల నూనె. దీపం వెలిగించాక ప్రమిదకు గంధం, కుంకుమ పెట్టి పూలు సమర్పించాలి. సర్వదేవత స్వరూపమైన ఆ దీపానికి నమస్కరించాలి. చిన్న బెల్లం ముక్క కానీ, పటిక బెల్లం ముక్కలు కానీ, ఏదో ఒక పండు కానీ, లేకపోతే అందుబాటులో ఉన్నది ఏదైనా సరే నైవేద్యంగా సమర్పించాలి.
ఏ ఇంట్లో అయితే నిత్యం రెండు పూటలా దీపారాధన చేస్తారో ఆ ఇంట లక్ష్మీదేవి ఎప్పటికీ నిలిచే ఉంటుంది. దుష్టశక్తులు ఆ ఇంటి దరిదాపుల్లోకి కూడా రాలేవు. వ్యాపారం అభివృద్ధి చెందాలనుకునేవారు నిత్యం వ్యాపార స్థలంలో దీపారాధన చేయడం వలన స్వయంగా కలిగే మార్పు మీరే గమనించవచ్చు. నిత్యం ఎవరు దీపారాధన చేస్తారో వారికి ఉన్న గ్రహదోషాలు, పీడలు చాలా వరకు దీపారాధన మహిమ వలన పరిహారం అవుతాయి. ఇంటిలో శాంతి నెలకొంటుంది. పిల్లలు చదువులో వృద్ధిలోకి వస్తారు. తీర్థం తీసుకొనుటకు 3 సార్లు విడివిడిగా ఒకదాని తర్వాత మరొకటి కలపకుండా పుచ్చుకొనవలెను. వెంట వెంటనే 3 సార్లు ఒకేసారి తీసుకొనరాదు. ఒత్తిని నూనెలో తడిపి వెలిగించి దానితో 2 ఒత్తులను వెలిగించాలి. ఉదయం పూట తూర్పు దిశగా 2 ఒత్తులు ఉండేటట్లు దీపం యొక్క ముఖము ఉండాలి. సాయంత్రం పూట ఒక ఒత్తి తూర్పుగా, రెండవది పడమటిగా ఉండాలి. శివునికి అభిషేకం, సూర్యునికి నమస్కారం, విష్ణువుకి అలంకారం, వినాయకునికి తర్పణం, అమ్మవారికి కుంకుమ పూజ ఇష్టం. ఇవి చేస్తే మంచి జరుగుతుంది. దైవ ప్రసాదాన్ని తినాలి, కానీ పారివేయరాదు. దీపమును నోటితో ఆర్పరాదు. ఒక దీపం వెలుగుచుండగా రెండవ దీపాన్ని మొదటి దీపంతో వెలిగించరాదు. దీపం వెలిగించగానే బయటికి వెళ్ళరాదు. దేవుని పూజకు ఉపయోగించిన ఆసనం వేరొక పనికి వాడరాదు. దేవాలయానికి వెళ్ళినప్పుడు విగ్రహానికి ఎదురుగా నిలబడి నమస్కారము, స్తోత్రములు చదవకూడదు. ప్రక్కగా నిలబడి చేతులు జోడించి నమస్కరించి వేడుకోవాలి. పురుషులు దేవునికి నేరుగా నమస్కారం చేయవచ్చు, స్త్రీలు చేయరాదు. స్త్రీలు మోకాళ్ళపై వంగి నుదురు నేల కానించి నమస్కారం చేయాలి. శివలింగానికి నందీశ్వరునికి మధ్యలో మనుషులు నడవరాదు. లక్ష్మీదేవి కూర్చున్న ఫోటో కానీ విగ్రహం కానీ ఉండాలి. యుద్ధములకై శంఖమును పూరించుచున్న కృష్ణుడు మరియు ఒక్కడే నిలబడి వేణువు ఊదుతున్న కృష్ణుడు ఫోటో కానీ విగ్రహం కానీ ఇంటిలో ఉండరాదు. మరియు ధ్యానం చేయుచున్న ఈశ్వరుడు, హనుమంతుల ఫోటోలు ఉండరాదు. ఉదయం సాయంకాలం 2 సార్లు దీపం పెట్టడం అలవాటు చేసుకోండి. తులసి దళములు పూజ చేయనప్పుడు దళములుగానే వేయాలి. ఆకులుగా త్రుంచిన దోషం, మరుజన్మలో భార్యా వియోగము కలుగును.
ఏ పుష్పములైనా త్రుంచి ఆకులతో పూజించిన భార్యాభర్తలకు వియోగము సంభవించును. తాకుట వల్ల దోషం లేనివి అంటే అంటుకానివి తీర్థయాత్రలు యందు, పుణ్యక్షేత్రములు యందు, దేవాలయములనందు, మార్గమునందు, వివాహమునందు, సభలందు, పడవలు, కార్లు, రైళ్లు, విమానాలు మొదలగు వాహనాల్లో ప్రయాణమునందు స్పర్శదోషము లేదు. ఆదివారము సూర్యుని ఆలయం, సోమవారం శివుడు మరియు గౌరీమాత ఆలయం, మంగళవారం ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలు, బుధవారం వినాయకుడు మరియు అయ్యప్ప స్వామి ఆలయాలు, గురువారం సాయిబాబా, దత్తాత్రేయ మొదలగు గురువు ఆలయాలు, శుక్రవారం అమ్మవారి ఆలయాలు, శనివారం వెంకటేశ్వర స్వామి ఆలయాలు మరియు గ్రామదేవత ఆలయాలు వారి వారి సాంప్రదాయ సిద్ధంగా దర్శించుకొనుట మంచిది. ఏ దేవాలయానికి వెళ్ళినా మొదట ధ్వజస్తంభాన్ని దర్శించాలి. శివాలయమునకు వెళ్ళినప్పుడు మొదట నవగ్రహాలను దర్శించి ప్రదక్షిణలు చేసి కాలు కడుక్కొని తరువాత శివ దర్శనం చేసుకోవాలి. అదే విష్ణు ఆలయాలు అనగా రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామిని దర్శించినప్పుడు మొదట విష్ణుమూర్తిని దర్శించి తరువాత మిగతా వారిని దర్శించాలి. మొదట పాదములను చూసి తరువాత ఆపాదమస్తకము దర్శించాలి. నవవిధి భక్తి మార్గములు శ్రవణం, వినటం, కీర్తనం, పాడటం, స్మరణం, మనసులో జపించుట, స్మరణం, మనసులో జపించుట, పాదసేవనం, అర్చన, పూజ, నమస్కారం, దాస్యము, సేవ, సఖ్యము, ఆత్మనివేదనము, మనో అనుగ్రహంతో సమర్పించుట. వీటిలో ఏ పద్ధతి అయినను దేవునికి ప్రీతికరం. జపములు మూడు రకాలు. అవి వాచక జపము, అందరికీ వినపడేలా బిగ్గరగా చేసేది. ఉపాస్మసు జపము, ఎవరికీ వినపడకుండా పెదవులను కదుపుతూ చేసేది. మానస జపము, ఎవరికీ వినపడకుండా పెదాలు కదపకుండా చేసేది. అన్ని జపాల్లోకెల్లా మానస జపము ఉత్తమం, వాచక జపము సామాన్యం, ఉపంసు జపం మధ్యమం. ఏ ఏ దేవుళ్ళకు ఎన్ని ప్రదక్షిణలు చేయాలి? వినాయకునికి 1, ఈశ్వరునికి 3, అమ్మవార్లకు 4, విష్ణుమూర్తికి 4, మర్రి చెట్టుకి 7 ప్రదక్షిణలు చేయాలి. వీటితో పాటు దేవాలయం దర్శనానికి వెళ్ళినప్పుడు ఈ నియమాలు కూడా పాటించాలి.
కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోకుండా ఆలయం లోపలికి ప్రవేశించరాదు. ఆలయ పరిసర ప్రాంతాల్లో మలమూత్ర విసర్జన చేయరాదు. ఆలయం లోపలికి వెళ్ళినప్పుడు బట్టలు పరిశుభ్రంగా ఉండాలి. ఆలయం లోపల ప్రశాంతంగా ఉండాలి. అసలు ఎవరితోనూ గొడవలు పెట్టుకోకూడదు. నీవు ధరించే వస్త్రాల వలన ఇతరులకు ఇబ్బందికరంగా ఉండకూడదు. ఆలయంలో పెద్దగా అరవడం, గట్టిగా మాట్లాడడం వంటివి చేయకూడదు. ఆలయంలో ఉన్న గర్భగుడిలో ప్రదక్షిణలు చేయరాదు. తలస్నానం చేసిన తర్వాతే గుడికి వెళ్ళాలి. దేవుని దర్శనం తర్వాత ఆలయంలో కొంతసేపు కూర్చొని వెళ్ళాలి. ఆలయంలో ఉన్న గర్భగుడిలోకి వెళ్ళాలంటే పసుపు నీటితో కాళ్ళను శుభ్రం చేసుకోవాలి. ఆలయంలో దేవునికి తప్ప ఎవరికి నమస్కారం చేయకూడదు. స్త్రీలు పట్టు వస్త్రాలు ధరించి ఆలయంలో ఉన్న గర్భగుడిలో ప్రవేశించరాదు. ఆలయంలో పసిపిల్లలు రోదిస్తే పూజారులు పూజా కార్యక్రమాలను నిలిపివేయాలి. దేవుడి దర్శనం తర్వాత ఆలయ ప్రాంగణంలో కొంతసేపు కూర్చొని వెళ్ళాలి. ఆలయంలో గోళ్ళు కొరుకుట వంటి పనులు చేయరాదు. ఆలయంలోకి వెళ్ళేటప్పుడు కుంకుమ లేదా తిలకాన్ని ధరించి వెళ్ళాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.